ఏలూరు పార్టీ ఆఫీస్ నందు ఏలూరు పార్లమెంట్ తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన ఏలూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు. చింతలపూడి నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, అలాగే జంగారెడ్డిగూడెం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి మన కాబోయే ఎంపీ సార్ మహేష్ గారు ఇక్కడికి ప్రత్యేక కార్యక్రమానికి వచ్చారు. ఇది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే కాబోయే ఎంపీ సార్ చాలా యంగ్ అండ్ డైనమిక్ పర్సన్. నేను ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా సొంత విజన్ ఉంది. మన ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న నియోజకవర్గాలన్నింటినీ కూడా ఎలాగ అభివృద్ధి చేయాలనే విషయంలో కూడా కాబోయే ఎంపీ సార్కి ఒక విజన్ ఉంది. అలాగే on behalf of Chintalapudi constituency అండి, మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము, విషెస్ చెప్తున్నాము. మా యొక్క మా యొక్క సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. ముఖ్యంగా ఈ అవకాశాన్ని తీసుకుని ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చింతలపూడికి ఇన్ఛార్జ్ లేదు. కానీ మా చింతలపూడిలో ఇప్పుడు జిల్లా లెవెల్లో చూస్తే గన్ని గారు ఒక ప్రతినిధిగా ఉన్నారు. అలాగే అబ్జర్వర్ కోడి నాగేశ్వరరావు గారు, చింతలపూడిలో ఉన్న పార్టీ నాయకులు గంటా మురళి గారు కానివ్వండి, ముత్తారెడ్డి గారు కానివ్వండి, కోరి సుబ్బారావు కానివ్వండి, మడవ లక్ష్మణ్ గారు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఒక బేబీని చూసుకున్నట్టుగా చూసుకున్నారు చింతలపూడి నియోజకవర్గాన్ని. దాన్ని మేము చాలా కృతజ్ఞతగా మేము తీసుకుంటామండి. ఎందుకంటే రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు పాపులేషన్ చింతలపూడి, చాలా పెద్దది. అలాంటిది బ్యాలెన్స్ చేసుకుంటూ ఐదు సంవత్సరాలు మరి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ శ్రమ శ్రమ పడుతూ చింతలపూడి చాలా జాగ్రత్త కాపాడుతూ వచ్చారండి. ఈ రోజున తెలుగుదేశం ఇంత హవా రావడానికి చింతలపూడిలో నాయకులు, కార్యకర్తలు, అలాగే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి చింతలపూడి విషయంలో ఎత్తిపోతల ప్రాజెక్ట్ కానివ్వండి, పామాయిల్ విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారండి. తప్పకుండా చెప్తున్నాను, మా నాయకత్వం స్ట్రాంగ్ గా ఉంది, కార్యకర్తలు, క్యాడర్ మరింత స్ట్రాంగ్ గా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా సైకిల్ మీద బురదలోకి సిద్ధంగా ఉన్నారు. మరి మేము కూడా రాత్రనక పగలనక కష్టపడుతున్నాము. మనకి చంద్రబాబు గారు ఇచ్చిన ఈ ట్వంటీ ఫైవ్ డేస్ బ్లూ ప్రింట్ని మేము ప్రతిరోజు కూడా ప్రజలకు తీసుకెళ్ళడానికి మా శాయశక్తులా కృషి చేస్తున్నాము. తప్పులుంటే కూడా మేము సరిదిద్దుకుంటామండి. మీకు మీ గెలుపుకి మేము టూ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి రేపొద్దున నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడం మా లక్ష్యం. మిమ్మల్ని ఎంపీగా గెలిపించుకుంటామండి. అలాగే మీరు కూడా మాకు నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎంపీకి ఎమ్మెల్యే మధ్యలో గ్యాప్ లేకుండా వారానికి ఒకసారి నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, హాఫ్ అన్ అవర్ చాలు. మీరు చింతలపూడి అప్డేట్స్ మీకు ఇస్తాను. ఎందుకంటే గతంలో అంటే వేరే ఉన్న పార్టీలో చూస్తే మనము వాళ్ళు గ్యాప్ క్రియేట్ చేసుకున్నారు. నేను ఎప్పుడు కూడా ఎంపీకి I mean weekly half an hour చాలండి, అప్డేట్స్ ఇస్తాను. ఎక్కడైతే లోపాలు ఉన్నాయో, ఎక్కడైతే మనకి హైలైట్స్ ఉన్నాయో చెప్తాను. దానికి కూడా మీకు విజిబిలిటీ ఉంటుందండి. మీతోటి వర్క్ చేయడానికి చాలా హ్యాపీగా ఉందండి. And wish you wish you all the best and great success. అందరికీ కూడా నమస్కారం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
సార్ చూడండి సార్, మేడం చూడండి, మేడం ఇక్కడ చూడాలి. ఓకే మేడం, ఓకే.
రా బాబు రా రా.
Okay sir.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏ విద్య, ఏ విద్య.